ఎన్నికల్లో ముఖ్యమైనది గుర్తు. జనసేన గాజు గ్లాసు గుర్తు గురించి చాలా తతంగం నడిచింది. రకరకాల కథనాలు ఇచ్చారు, అది వచ్చిందని రాలేదని, దీని మీద కుట్రలు జరుగుతున్నాయని రకరకాలు. ఏదైతేనేమి ఆ పార్టీ తన గుర్తును కాపాడుకోవడానికి సకాలంలో సరైన పద్ధతిలో పనిచేయలేదు కాబట్టి వాళ్ళు ప్రచారం చేసుకున్నట్టుగా దాన్ని కాపాడుకోలేకపోయారు. జనసేనకు గ్లాసు గుర్తు, అదేం గుర్తింపు లేని పార్టీ. గుర్తింపు లేని పార్టీ అయినప్పటికీ ముందు అడిగారు కాబట్టి, రిజిస్టర్ చేసుకున్నారు కాబట్టి వాళ్ళు పోటీ చేసిన చోట వాళ్లకు గాజు గ్లాస్ గుర్తు ఇవ్వడానికి ఎన్నికల సంఘం అంగీకరించింది. వాళ్ళు పోటీ చేసిన చోట వాళ్ళకి ఇవ్వడం అంటే ఇంకెవరికి ఇవ్వకపోవడం. ఇంతవరకు ఒక రిజిస్టర్డ్ పార్టీ అడిగితే కనుక వాళ్ళు పోటీ చేసిన చోట ఇంకెవరికి ఇవ్వరు, ఇస్తే ఎందుకంటే ఇద్దరికి ఒకటే గుర్తు ఇస్తే గజిబిజి అవుతుంది కాబట్టి చేశారు. కానీ ఇతరులకు ఇవ్వచ్చు. ఇతర గుర్తుల జాబితాలో గ్లాస్ కూడా ఉంది. ఇండిపెండెంట్లు కానీ వేరే ఎక్కడన్నా ఇలాంటి రిజిస్టర్డ్ పార్టీలు కానీ, ఉదాహరణకు ఏ నాగాల్యాండ్లోనో లేకపోతే ఇంకెక్కడో మధ్యప్రదేశ్లోనో ఎవరైనా గ్లాసు గుర్తు కోరితే వాళ్ళకి ఇవ్వచ్చు. ఎందుకంటే ఇది ప్రాంతీయ పార్టీ కూడా కాదు, గుర్తింపు పొందిన పార్టీ కూడా కాదు. అటువంటిప్పుడు వీళ్ళకి ఇచ్చిన గుర్తు ఇంకెవరికి ఇవ్వకూడదు అని ఏం లేదు. వాళ్ళు పోటీ చేసే రాష్ట్రంలో కూడా వాళ్ళు పోటీ చేయని చోట వాళ్ళకి ఆ గుర్తు మీద ఏం అధికారం ఉండదు. ఇప్పుడు కాంగ్రెస్ లేకపోతే తెలుగుదేశం, వైఎస్ఆర్ పార్టీ, బీఆర్ఎస్, బీజేపీ, కమ్యూనిస్టులు, జాతీయ పార్టీలు కానీ ప్రాంతీయ పార్టీలు కానీ వీటికి ఇచ్చిన గుర్తులు ఆ రాష్ట్రాల్లో లేదా దేశంలో ఎవరికి ఇవ్వరు. ఇది నిబంధన. కానీ జనసేనకు అలాంటి పరిధి లేదు కదా, గత ఎన్నికల్లో వాళ్ళకి ఏమీ ప్రభావం చూపించలేదు. కాబట్టి ఇప్పుడు ఓ ప్రత్యేక ఏర్పాటు కింద మీకు ఎక్కడ చేసినా మీ వాళ్లకు గ్లాస్ గుర్తు ఇస్తాము అని ఎన్నికల సంఘం ఒప్పుకుంది. కానీ ఈ గుర్తు మీకు మాత్రమే ఇస్తాము, ఇంకెవరికి ఇవ్వమని చెప్పలేదు, చెప్పడానికి కూడా లేదు. ఇప్పుడు ఎన్నికలు ఇది మొదలైన తర్వాత అనేక చోట్ల జనసేనకు చెందని వాళ్లకు, ఇండిపెండెంట్లకు గ్లాస్ గుర్తు కేటాయించినట్టు సమాచారం వచ్చింది. అప్పుడు జనసేన చాలా ఫిర్యాదులు అవన్నీ చేసిన మీదట వాళ్ళు పోటీ చేసే లోక్సభ, 2 లోక్సభ స్థానాలు ఆ పరిధిలో కూడా ఇంకెవరికి గ్లాసు గుర్తు ఇవ్వకుండా అవగాహన కోర్టు దానికి కూడా, ఎన్నికల సంఘం దానికి కూడా ఒప్పుకుంది. కానీ అక్కడికి కూడా ఆగలేవాళ్ళు. జనసేన, తెలుగుదేశం, బీజేపీ కలిసి ఎన్డీఏగా ఏర్పడ్డాయి కాబట్టి ముఖ్యంగా తెలుగుదేశం ఉన్న చోట ఇంకెవరికి గ్లాస్ గుర్తు ఇవ్వకూడదు. తెలుగుదేశం గుర్తు సైకిల్, అక్కడ జనసేన లేదు. లేనప్పుడు గ్లాస్ గుర్తు ఫ్రీ సింబల్ అయినప్పుడు వేరే వాళ్ళకి ఎందుకు ఇవ్వరు? దీని మీద తెలుగుదేశం హైకోర్టులో పిటిషన్ వేసి, మేము పొత్తులో ఉన్నాం కాబట్టి, అంటే పొత్తులో ఉన్నాం కనుక జనసేన అభిమానుల వాళ్ళ ఓట్ల బదిలీ మాకు జరగాలి, మేము అలా ఒకరికొకరం ఓట్లు వేసుకుంటాం, మీరు గ్లాస్ గుర్తేస్తే కన్ఫ్యూజ్ అవుతుంది కాబట్టి ఎన్నికల సంఘం మేము పోటీ చేసిన చోట్ల కూడా గ్లాస్ గుర్తు ఎవరికి ఇవ్వకూడదు అని ఒక పిటిషన్ వేశారు. ఈ పిటిషన్ నిలవదు అని అందరికీ తెలుసు, కానీ అది వార్తల్లో ఉండడానికి, దాని మీద కొంచెం కలకలము, కొంచెం కలవరం రావడానికి వీలుగా ఇది వేశారు. ఇంకా అయిపోయింది, ఇదిగో అయిపోయింది, అదిగో అయిపోయింది, ఎన్నికల సంఘం పరిశీలనకు తీసుకుంది, ఇలాంటి వార్తలు కథనాలతో ఊరించారు. కానీ నిజంగా జరగదు. ఎందుకంటే రాజ్యాంగ రీత్యా రెండు సమస్యలు ఉన్నాయి ఇక్కడ. ఒకసారి ఎన్నికల ప్రక్రియ మొదలైన తర్వాత ఎన్నికల సంఘమే సర్వాధికారి. న్యాయస్థానాలకు, రాజ్యాంగ న్యాయస్థానాలైన హైకోర్టు, సుప్రీంకోర్టు కూడా జోక్యం చేసుకునే అవకాశం ఉండదు. వాళ్ళ దరఖాస్తు ఇదేది నామినేషన్ ఒప్పుకోవాలా వద్దా, అఫిడవిట్ సరిగ్గా ఉందా లేదా, ప్రచారంలో తప్పు చేస్తే నోటీస్ ఇవ్వాలా వద్దా, గుర్తు సరిగ్గా ఉందా లేదా, ఇలాంటివన్నీ ఎన్నికల సంఘమే ఫైనల్. కాబట్టి వాళ్ళు కోర్టులో చెప్పారు కదా, మేము కొంత వెసులుబాటు కలిగిస్తాము, దానికోసమే వాళ్ళు పోటీ చేసిన చోట్ల ఈ గుర్తు ఎవరికి ఇవ్వలేదు, కానీ ఇంకెక్కడా ఇవ్వకూడదు అని షరతు పెడితే మేము ఆమోదించలేము అన్నారు. జనసేన కోణంలో ఇదైతే, తెలుగుదేశం కోణం అసలు తెలుగుదేశానికి ఇందులో అవకాశం ఏముంది? పవన్ కళ్యాణ్ ఒప్పుకోవచ్చు, చంద్రబాబును ముఖ్యమంత్రిని చేయాలి, ఆయనకు మద్దతు ఇవ్వాలి అని, మోదీని ప్రధాని చేయాలని ఇద్దరికీ ఆయన బాగా అనుకూలంగా అభిమానిగా ఉండొచ్చు. కానీ ఎన్నికల సంఘానికి అదేముందండి, వాళ్ళకి ఆ పార్టీ అయినా ఈ పార్టీ అయినా ఇండిపెండెంట్ అయినా ఒకటే. కాబట్టి కోర్టులో వాళ్ళు చెప్పారు, ఎన్నికల ప్రక్రియ మొదలయ్యాక మేము జోక్యం చేసుకోలేమని హైకోర్టు చెప్పింది. మేమేం చేయలేము, మా నిబంధనల చట్టం ఇలాగే ఉంది ఫ్రీ సింబల్స్ విషయంలో అని వాళ్ళు చెప్పారు. నిన్న చివరికి నిన్న అంటే దీని మీద చాలా కథ నడిపిన తర్వాత, చాలా కథనాలు రాయించిన తర్వాత, తర్జన భర్జనలు జరిగాక ఇదిగో వచ్చేసింది, అదిగో వచ్చేసింది, అయిపోయింది అన్న తర్వాత, ఇదే సమయంలో తెలుగుదేశం పార్టీకి జనసేనకు మధ్యలో తిరుగుబాటు అభ్యర్థుల బెడద, లేదా జనసేనను బలపరుస్తారనుకున్న వాళ్ళు కొంతమంది బయటికి పోవటం, పోతిన మహేష్ లాంటి వాళ్ళు వెళ్ళటం, ముద్రగడ పద్మనాభం ఆ సోషల్ క్లాస్, ఆ సామాజిక తరగతి నుంచి వచ్చి ఆయన ఒక బలమైన ప్రత్యర్థిగా ప్రతికూల స్థానం తీసుకోవటం, మళ్ళీ ఆయన కూతుర్ని వీళ్ళు తీసుకురావడం, నాగబాబు అల్లుడు అటు నుంచి రావటం వ్యతిరేకంగా, ఇలా చాలా జరిగాయండి. ఇవన్నీ జరిగిన తర్వాత ఎట్టకేలకు తెలుగుదేశం పార్టీకి ఒక విషయం అర్థమైంది. ఏ పార్టీకైనా ఆ మాటకు వస్తే మన రాజ్యాంగం ప్రకారం ఎన్నికల ముందు మేము పొత్తు పెట్టుకున్నాం కాబట్టి దీన్ని న్యాయస్థానాలు గుర్తించాలి, ఎన్నికల సంఘం గుర్తించాలంటే కుదరదు. అది రాజ్యాంగ భద్రత లేదు. పార్టీల వ్యవస్థకి అసలు మన దాంట్లో ఫిరాయింపుల చట్టంలో తప్ప ఇంకేం లేదు. అందుకనే కోర్టు చెప్పిన తర్వాత, ఈసీ కూడా, ఎన్నికల సంఘం కూడా చెప్పిన తర్వాత తెలుగుదేశం పార్టీ ఆ పిటిషన్ వెనక్కు తీసుకుంది. ఇది చాలా ముఖ్యమైన విషయం. తీర్పు రావటం కాదు, అసలు కేసే ఉపసంహరించుకుంది. కేసు ఉపసంహరించుకోవడం వల్ల ఏమవుతుంది అంటే 31 స్థానాల్లో గ్లాస్ గుర్తుంటుంది. అసలే ఓట్ల బదిలీ జరుగుతుందా లేదా, జరిగితే ఎలా ఉంటుంది, జనసేనకు టీడీపీకి మధ్యలో, టీడీపీకి జనసేనకు బీజేపీకి మధ్యలో ఇట్లాంటి సమస్య తలనొప్పి ఒక వైపున వాళ్ళకు ఉంటే, ఇప్పుడు అదనంగా టీడీపీ బీజేపీ పోటీ చేసే చోట్ల 31 నియోజకవర్గాల్లో 30 పైన జనసేన గ్లాసు గుర్తుంటుంది అక్కడ. సో అక్కడికి వెళ్ళి ఆ ఈవీఎంలో నొక్కేటప్పుడు గ్లాసు గుర్తు కనిపించగానే చాలామంది మామూలు వాళ్ళు, పవన్ వీరాభిమానులు, లేదా జనసేన అనుకునేవాళ్ళు, లేకపోతే అంతగా అవగాహన లేదా చదువు లేని వాళ్ళు గ్లాసు గుర్తు కొట్టేసే అవకాశం ఉంది కదా. మామూలుగానే ఓట్లు తక్కువ, ఆ ఓట్లు బదిలీ అవుతాయా లేదా అని ఒక సందేహం. మూడోది, ఇప్పుడు గుర్తుతో అదే గుర్తు అనుకుంటే అప్పుడు వచ్చే వాటిలో కూడా కొన్ని అటుపోతాయి. కాబట్టి గ్లాసు గుర్తుకు సంబంధించినంత వరకు మాత్రం జనసేన ఆకాంక్ష లేదా వాళ్ళ ఆలోచన ఓట్లు చీలకుండా చూడాలని అది దెబ్బతింది. తెలుగుదేశం పార్టీ జనసేనతో వెళ్ళటం, పవన్ కళ్యాణ్ ఉంచుకోవడం, తనతో ఉండనీయటం అనేదే ప్రధానాంశంగా వాళ్ళు చేశారు. కానీ చివరికి ఆ గుర్తే ఇప్పుడు ఒక పెద్ద ప్రతికూలమైన నెగిటివ్ ఫ్యాక్టర్గా తయారవటం, దీని మీద వాదిస్తే, కోర్టులో వాదిస్తే మరీ బెడిచి కొడుతుంది, మరీ నష్టం చేస్తుంది అని తెలుగుదేశం పార్టీ తన పిటిషన్నే వెనక్కు తీసుకోవటం చాలా ఆసక్తికరమైన, అర్థం చేసుకోవాల్సిన పరిణామం.